హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అక్షయ తృతీయ రోజు ఎలాంటి పరిహారం చేసుకోవాలి, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, లక్ష్మీ కటాక్షం కోసం అక్షయ తృతీయ రోజు పాటించవలసిన విధి విధానాలు వీటన్నిటిని గురించి చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్షయ తృతీయ అంటే అందరూ కూడా బంగారు కొనాలి ఎంతో కొంత అని ఆశపడుతూ ఉంటారు. కానీ అక్షయ తృతీయ రోజు ఏది చేసినా కూడా అక్షయమే అవుతుంది. కాబట్టి మనం చేసే పూజ అది అక్షయంగా ఉండాలి. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే చిన్న పరిహారం చేసుకోవాలి. అలాగే అమ్మవారిని, లక్ష్మీదేవిని మనము మనస్ఫూర్తిగా ఆ రోజు పూజ అనేది చేసుకోవాలి. ఇందుకోసం మనము ఆ రోజు ఎలాగో ఇల్లు వాకిలి శుభ్రపరచుకుంటాం కదా, పూజ చేసుకోవడానికి రెడీ అవుతాం. ఆ తర్వాత ఒక చిన్న ప్లేటు, అది స్టీల్ కాకుంటే చాలు, ప్లాస్టిక్ స్టీల్ కాకుంటే చాలు. ఆ తర్వాత ఆ ప్లేట్ మీద మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి దీపం అనేది మనం రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎరుపు రంగు ఒత్తి అనేది వాడుతున్నాను. మీకు అందుబాటులో ఉంటే ఎరుపు రంగు ఒత్తి వాడండి, లేదంటే నార్మల్గా ఏదుంటే అది వాడుకోవచ్చు రెగ్యులర్గా. అందులో కొబ్బరి నూనె వేసి దీపారాధన అనేది చేసుకోవాలి. అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి లవంగాలు, లవంగాలు తొమ్మిది కానీ పదకొండు కానీ తీసుకొని ఆ యొక్క దీపారాధనలో మీరు వెయ్యాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః అని కానీ, లేదంటే మీరు కులదైవాన్ని కానీ ఎవరినైనా కానీ తలుచుకుంటూ అక్కడ ఆ దీపంలో ఆ లవంగాలు అనేది వెయ్యాలి. అలాగే అక్షయ తృతీయ రోజు ఏది చేసినా అక్షయమైతు అక్షయం అవుతుంది కాబట్టి ఒక చిన్న తమలపాకు తీసుకొని మీరు అందులో గోవిందనామాలు కానీ, లేదంటే ఓం అని కానీ, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అని కానీ ఏదైనా సరే మీకు ఏది అనిపిస్తే అది ఆ తమలపాకు మీద రాయాలన్నమాట. నేను ఇక్కడ శ్రీ అని రాశాను. ఆ తర్వాత దాని మీద ఇంకొక తమలపాకు కూడా పెట్టి ఫోల్డ్ అనేది చేసుకోవాలి. చేసేసి దాన్ని మనము ఒక దారం తీసుకొని ఎల్లో కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఏదైనా సరే దారం తీసుకొని దాన్ని మనము కట్టి పెట్టాలన్నమాట. కట్టి ఆ దీపం దగ్గర కానీ లేదంటే దేవుడి మందిరంలో కానీ పెట్టి మీరు అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు కానీ లేదంటే మీ కులదేవత ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క నామాలు చదువుకొని అక్కడ ఈ యొక్క మల్లె పువ్వులతో, అమ్మవారికి ఇష్టమైనటువంటి మల్లె పువ్వులతో నామాలు చదువుతూ వేస్తూ ఉండాలి. అలాగే మా దగ్గర మల్లెపూలు లేవు అనుకుంటే మాత్రం అక్షతలు, పసుపు రంగు అక్షతలు కానీ తీసుకొని అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి మనం పూజ అనేది చేసుకోవాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మీరు అమ్మవారికి చేసే పూజ అది అక్షయంగా ఉంటుంది. అలాగే మన దగ్గర ఏమైనా సమస్యలు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మొత్తము అమ్మవారే చూసుకొని వాటన్నిటిని కూడా తొలగిస్తుంది. కాబట్టి ఈ పరిహారం మీరు ఖచ్చితంగా కూడా అక్షయ తృతీయ రోజు చేసుకోవాలన్నమాట. ఇదండి చిన్న పరిహారము, అందరికీ చాలా సులువుగా చేసుకోవచ్చు. ధనము కానీ డబ్బులు కానీ వేస్ట్ అవుతాయని అనుకోకూడదు. ఇది నమ్మకం పెట్టి చేయాలన్నమాట. ఈ పరిహారం చేసే వాళ్ళు ఎవరైనా సరే నమ్మకంతో మనము అమ్మవారిని నమ్ముతూ మనం ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అలాగే అక్షయ తృతీయ రోజు బంగారు కొనాలి బంగారు కొనాలని ఆరాటపడుతుంటారు. కానీ ఆ రోజు చేసే పూజ కానీ ధనము కానీ దా అంటే దానము ఇవ్వడం కానీ ఏదైనా సరే అది అక్షయంగా నిలబడుతుంది. అంతే కాబట్టి ఆ రోజు చేసే ఏదైనా సరే దానము కానీ అంటే ధనము కానీ ఏదైనా మనము దానం ఇవ్వటం వల్ల అది అక్షయంగా పది కాలాల పాటు స్థిరంగా ఉంటుంది. చేసినది మనకు కలిసి వస్తుంది. అంతేకాని బంగారు కొనాలి అనేది ఎక్కడ మనకు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ అక్షయ తృతీయ రోజు బంగారు కొనాలని చెప్పేసి అప్పులు చేసి మరీ బంగారు అనేది కొనొద్దు. మీకు చేతనైతే కొనండి. ఆ రోజు lakshmi pooja చేసి ఈ చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ పరిహారం అనేది పూజా మందిరంలో మాత్రమే చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఎక్కడంటే అక్కడ చేయకూడదు. పూజా మందిరంలో మాత్రమే దేవుడికి ఎదురుగా కూర్చొని, అమ్మవారికి ఎదురుగా కూర్చొని దీపారాధన చేసి నిత్య దీపారాధన చేసే దగ్గర మాత్రమే మనము ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఎక్కడ చేసుకోవాలి ఏంటా అని కూడా కొంతమందికి డౌట్ అనేది ఉంటుంది. కానీ మనము నిత్య దీపారాధన ఎలాగైతే దేవుడి ముందు కూర్చొని చేస్తామో అలాగే ఒక చిన్న ప్లేట్లో ఈ పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. ఇది చాలా మంచి పరిహారం అండి. ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే మగవాళ్ళు కూడా చేయవచ్చు. లేదు మాకు ఇబ్బందులు లేవు అని అనుకుంటే మీరే కూడా చేసుకోవచ్చు. ఎవరైనా చేయవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ కూడా లేదు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని ఏమీ లేదండి. మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు.